సంబంధించిన నిధులు కానీ, లేకపోతే ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు కానీ అందరూ కూడా జాగ్రత్తలు వహించమన్నారు. ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఇన్వాల్వ్ అవ్వమని చెప్పేసి చెప్పారు. వారు ఈరోజు మాకు ఇచ్చిన మంచి సూచన, అంటే గతంలో చాలాసార్లు మంచి సూచనలు ఇచ్చారు. అయితే ఒక ఎనర్జెటిక్గా, ఒక బాధ్యతగా మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎలా ఉండాలనేది ఒక కొత్తదనాన్ని ఆయన తీసుకొచ్చారు. చాలా ఆనందం అనిపిస్తుంది. గత సమావేశాల కంటే చాలా భిన్నంగా ఈరోజు వారు మాతో మాట్లాడారు. అందరిని ప్రోత్సహిస్తూ మీకు ఏమైనా ముందుకు ఎలా వెళ్ళాలని చెప్పేసి మాకు సూచనలు ఇచ్చారు. చాలా కొత్త సభ్యుడిగా మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే టీం వర్క్ చేయమన్నారు. ఆ టీం వర్క్ గతంలో 7 మాసాల్లో బాగా చేశారు. ఇంకా ఇక ముందు కూడా అట్లా చేయమని చెప్పారు. అలాగే ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి ప్రతి ఎంపీ కూడా ఏ ఏ ప్రాంతాలు ఉన్నారో, వలస వెళ్ళిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఐడెంటిఫికేషన్ చేసి తెలుగు వాళ్ళందరూ కూడా అక్కడ వెళ్ళి ఇమ్మీడియట్గా ప్రసారంలో పాల్గొనమని చెప్పారు. అదే సమయంలో మేము కూడా వర్కౌట్ చేస్తాం. ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ఉన్నారో లిస్ట్ కూడా ఇచ్చాం.
కాకినాడ,
ఆ లిస్ట్ సంబంధించి కూడా వర్కౌట్ చేసి మేము టీం వర్క్ చేసి అక్కడ మేము పాల్గొంటాం.
రాజ్యసభ, కాకినాడ.
అదే సమయంలో ఈ రాష్ట్రానికి ప్రతి విషయంలో కేంద్రం ఏది సహకరిస్తుందో దానికి సంబంధించిన ప్రజలకు తెలియాలని చెప్పేసి చెప్పాలని చెప్పి వారు చెప్పారు. అది ముఖ్యంగా బూత్ కమిటీ సంబంధించి బూత్ కమిటీ కానీ, గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ ఏదైతే ఉందో ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు కలుపుకుని పోవాలి, అక్కడికి వెళ్ళాలి. ప్రతి ఎంపీ కూడా ఎమ్మెల్యేతో కోఆర్డినేషన్ చేసుకొని ఆ గ్రామాలు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అక్కడ మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి చెప్పారు. అది కొత్త కోణం. 100% ప్రతి ఏది ప్రభుత్వ పథకాలు వచ్చినా సరే ప్రతి ఒక్కరికి సమాచారం వెళ్ళాలి అనేది వారి ఆలోచన. దానికి తగ్గట్టుగా మేము వెళ్తున్నాం. వారు ఇచ్చిన ఈ సమావేశం సూచన మాత్రం మాకు పొలిటికల్కి కానీ లేకపోతే ప్రజాసేవకు కానీ చాలా అవసరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.